Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాటరింగ్ స్టైల్లో ఉండే దొండకాయ పకోడీ అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ పకోడీని సింపుల్గా అలాగే టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. దొండకాయలను అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఒక పావు కిలో దొండకాయలు అయితే తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని అన్నీ కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా అన్ని బౌల్లో వేసుకున్న తర్వాత ఇందులోనే కట్ చేసిన ఒక 4-5 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మీరు ఒకవేళ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటే పచ్చిమిర్చిని కొద్దిగా తక్కువ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే కంప్లీట్గా ఈ గ్రీన్ చిల్లీ వేసుకున్నానండి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర అలాగే జీలకర్ర కొద్దిగా, వాము కొద్దిగా వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకొని ఇందులోనే కొద్దిగా పల్లీలు కూడా వేసుకోవాలండి. పల్లీలు వేస్తే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. మీకు ఒకవేళ పల్లీలు వద్దనుకుంటే తీసేయచ్చు, కానీ పల్లీలు వేసుకుంటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. మనం కలిపేటప్పుడు కూడా కొద్దిగా వాటర్ లాగా అనేది వస్తుంది కదా, మనకు అప్పుడు పిండి కలుపుకున్నప్పుడు తక్కువ వాటర్ పడతాయి. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. శనగపిండి అయితే తక్కువగానే పడుతుందండి. మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలనుకున్న వేసుకోవచ్చు, కొంచెం తక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇలా ఒక కప్పు శనగపిండి వేసుకొని బాగా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని అయితే పకోడీలాగా గట్టిగా కలుపుకోవాలి. పిండి లూజ్ అయిందంటే ఆయిల్ అనేది పీల్చుకుంటుంది కాబట్టి కొంచెం గట్టిగా ఉంటేనే క్రిస్పీగా బాగా వస్తాయి పకోడీ. ఈ విధంగా పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. ఒక నిమిషం పాటైనా బాగా కలపాలి, అప్పుడే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా పిండిని అయితే రెడీ చేసుకున్నాం కదా. ముందుగానే మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని అయితే బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పకోడీలాగా వేసుకోవాలి. ఈ పకోడీ ఫ్రై అవ్వడానికి కూడా ఎక్కువ టైం అయితే పట్టదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మంచి కలర్, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకొని తీసుకోవడమే. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా చేయొచ్చు, అలాగే మనకి లంచ్లోకైనా సరే సైడ్ డిష్గా కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంది రెసిపీ అయితే. దొండకాయతోటి ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చుకుంటుందండి, ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోలేదు. మిగతావి కూడా ఈ విధంగా మళ్ళీ పకోడీలాగా వేసుకొని ఫ్రై చేసుకోవడమే. మనం ఇందులో పల్లీలు కూడా వేసాం కాబట్టి మనం తినేటప్పుడు పల్లీలు కూడా అక్కడక్కడ తగులుతుంటాయి కదా, టేస్ట్ అనేది చాలా బాగుంది. ఈ దొండకాయ పకోడీని చాలా తక్కువ టైంలోనే ఇంత టేస్టీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ రెసిపీని అయితే ట్రై చేసి టేస్ట్ అయితే చేయండి, చాలా చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్ట్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి.